ఒక 100 రూపీస్ ఉంటే ఆ ఫ్యామిలీ చాలా బాగుండేది. అప్పుడు రూపాయికి బియ్యం వచ్చేది. ఓకే, సేమ్ 85 వచ్చేసరికి ఒక 1000 రూపాయలు ఉంటే ఆ ఫ్యామిలీ చాలా బాగుండేది.
ఎంతసేపు అయింది మేడం?
మరి 2005 వచ్చేసరికి ఒక 10,000 ఉంటే కానీ ఆ ఫ్యామిలీ గడవలేని పరిస్థితి. ఇక్కడ మనకు ఊహా విధానం తెలుసు, మన అమ్మ వాళ్ళు కష్టపడేది, అవునా కదా? సో ఇందులో కూడా కోర్సు చేసి పెళ్లి చేసిన వాళ్ళు ఉన్నారు, చదివించిన వాళ్ళు ఉన్నారు, అవునా కదా? సేమ్ మళ్ళా 25 వచ్చేసరికి మీరు ఆలోచన చేయండి, ఒక 1 lakh rupees ఉంటే కానీ ఆ ఫ్యామిలీ గడవలేని పరిస్థితి, అవునా కదా? మీరు ఆలోచన చేయండి. మా సార్ గవర్నమెంట్ టీచర్ అని చెప్పాను కదండి, 1 లక్ష రూపాయలు ఇన్కమ్ వస్తుంది, మేము కాంప్రమైజ్ అయ్యే బతుకుతున్నాం. నమ్ముతారు ఎవరైనా? గంతకు తగ్గ బొంత, అవునా కదా? ఈ జనరేషన్ లో ఈ ఇన్కమ్ కు బతికే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, అవునా? సో వీళ్ళ కోసమే మన ఆపర్చునిటీ అనేది ఉన్నది. నేను వీళ్ళకి చెప్పడానికి వచ్చినా అని చెప్తా ఉన్నా, అవునా కదా? సో ఒక 1 lakh వచ్చినా కూడా 25 వరకు 1 lakh వచ్చినా కూడా సరిపోదు, అవునా కదా? లీటర్ పాలు తీసుకుంటే 100 రూపాయలు ఉంటాయి, కిలో కందిపప్పులు అయితే 150 రూపాయలు ఉంటాయి. మరి 10,000 రూపాయలలో సామాన్ తెద్దామని బతుకుతామా? బతకలేం కదా. సో నేను ఏమంటానా, నిన్ను బాగుపరచడానికి నువ్వు 2025లో నువ్వు ఒక రాజా రాణిలాగా బతకాలి అని కళ్ళ ముందుకు నేను ఒక ఆపర్చునిటీ పట్టుకొని వచ్చిన. మరి ఇందులో ఏమున్నది, ఎట్లా చేయాలి? మీరు ఆలోచన చేయండి. ఒక సంతూర్ సబ్బు వాస్తవంగా 40 రూపాయలకి తయారవుతుంది, అవునా కదా? ఒక మ్యానుఫ్యాక్చరింగ్ లో 40 రూపాయలకి తయారైన వస్తువు కస్టమర్ దగ్గరకు వచ్చేసరికి అది 100 రూపాయలు అవుతుంది. Yes or no? ఇప్పుడు ఈ ప్లెజర్ తయారైంది గుజరాత్ లో తయారైంది అనుకుందాం. నేను 2000 పెట్టి కొన్నా, వాస్తవంగా మ్యానుఫ్యాక్చరింగ్ లో 2000 తయారైందా? మధ్యవర్తులు అనే వాళ్ళు బతకాలా వద్దా? సో ఇక్కడ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి స్టేట్ ఏజెంట్కి వెళ్తుంది, స్టేట్ ఏజెంట్ నుండి డిస్ట్రిక్ట్ ఏజెంట్కి వెళ్తుంది, హోల్సేలర్కి వెళ్తుంది, రీటైల్ షాప్ వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇక్కడ నుండి మనం వెళ్ళేసి తెచ్చుకుంటాం, అవునా కదా? ఈ మ్యానుఫ్యాక్చర్ నుంచి ఈయన సేవ చేస్తాడా, పైసలు తీసుకొని చేస్తాడా? అంతే కదా. సో ఇక్కడ ఒక 10% ఈయన తీసుకుంటాడు. మరి ఈయన దగ్గర నుంచి ఉత్త పెట్రోల్ కోసం అన్న నువ్వు బాగుపడడం తెచ్చిస్తాడా? తేడు కదా. సో ఈయన ఒక 10% తీసుకుంటాడు. మళ్ళీ సేమ్ హోల్సేలర్ ఒక 10% తీసుకుంటాడు. ఈయన లూనా మీద అన్ని సరి చేసుకొని వస్తాడు కిరాణా షాప్ కి, అవునా కదా? ఇటో 4 బ్యాగులు అటో 4 బ్యాగులు పట్టుకొని వస్తాడు. ఎస్ఆర్ సుమలత మేడం మీ షాపే కదా. సో ఇప్పుడు వీళ్ళు ఒక 10% తీసుకుంటారు. ఇప్పుడు ఈ కిరాణా షాప్ లో ఉన్నటువంటి సుమలత మేడం నాకు ఫ్రీ ఇస్తుందా? ఎంతో కొంత షాప్ లో ప్రాఫిట్ చూసుకొని కదా తీయాల్సింది. సో ఇక్కడ ఎంత ఓవరాల్ గా ఒక 40% నష్టపోయినామా, అవునా కదా? సో ఇంకొక 20% ఏమైతుంది అంటే, నిజంగా చెప్పండి లీడర్స్, మహేష్ బాబు గుడ్డలు దొరుకుతాడు థమ్స్అప్ తాగి, నిజంగా థమ్స్అప్ తాగుతాడా? మీరు నాకు చెప్పండి, అవునా కదా? మరి కార్తీక షాంపూ టమాటా పెట్టుకొని లారీ జుట్టు కట్టుకొని గుంజుగా పోతుంది, మరి తలకాయ ఉంటుందా? మరి నిజంగా కార్తీక షాంపూ వాడేంత మెంటాలిటీ ఉంటుందా? అవునా కదా? So Boost is the secret of energy అని వస్తుంది. నిజంగా బూస్ట్ తాగుతారా వాళ్ళు? అంటే మీరు ఆలోచన చేయండి, ఒక చిన్న కామన్ సెన్స్ విషయం, వాడి అడ్వర్టైజ్మెంట్ చేసిన ప్రోడక్ట్ బాగుంటుందా, వాడి అడ్వర్టైజ్మెంట్ చేసిన బాగుంటుందా? మరి ఇప్పుడు మహేష్ బాబు తమన్నా వాడి అడ్వర్టైజ్మెంట్ చేస్తారా, వాడక అడ్వర్టైజ్మెంట్ చేస్తారా? అంతే కదా. మనం మరి ఎవరి మాట వింటామా? వాడని అడ్వర్టైజ్మెంట్ చేసిన వాళ్ళ మాట వింటారు. ఓవరాల్ ఇక్కడ ఎంత ఒక 20% మనం అడ్వర్టైజ్మెంట్ కి పెడతా ఉన్నాం, అవునా కదా? సో మహేష్ బాబు వచ్చి వాటికి అడ్వర్టైజ్మెంట్ చేస్తాడా? ఒక యాడ్కి కోటి రూపాయలు కట, కోటి రూపాయలు ఒక యాడ్ కట. కోటి రూపాయలు ముఖ్యమైన అడ్వర్టైజ్మెంట్ ముఖ్యమా? కోటి రూపాయలే ముఖ్యం, అవునా కదా? సో మరి సినిమా షూటింగ్స్ ఏమైనా తక్కువ ఉన్నాయా మనకు? మరి ఎందుకు అడ్వర్టైజ్మెంట్ చేస్తాడు కావచ్చు? మీరు ఆలోచన చేయండి. పైసలు లేక పైసలు సంపాదించాలని ఆలోచన ఉంటుంది. రోడ్డు మీద చాలా మంది ఉంటారు, వాళ్ళకి ఏమని ఉంటుంది, ఇలాంటి బతికింది లేక రేపటి దేవుడు తెలియదు, ఏ షాప్ కాడికి పోయినా పెడతారు, అవునా కదా? కానీ ఒక కోటీశ్వరునికి ఏముంటుంది, ఒక సెలబ్రిటీకి ఏముంటుంది, నేను డిగ్నిటీగా పైసలు సంపాదించేది ఉండాలా, సో నేను క్లారిటీగా డబ్బులు సంపాదించాలా, ఒళ్ళు వేయకుండా చెమట రాకుండా డబ్బులు సంపాదించాలా. 5 నిమిషాలు యాడ్ అయితే వాళ్ళు రిపీట్ చేసి వాళ్ళు వేస్తూ ఉంటారు, అవునా కదా? ఒక యాడ్ అయిన 5 నిమిషాలు అయితే కోటి రూపాయలు వస్తాయంటే బాగుందా లేదా? సో మొత్తం ఓవరాల్ ఎంత మనం ఒక 60% అమౌంట్ అనేది లాస్ అయినామా లేదా? అసలు ధర ఎంత? 40 రూపాయలు. మనకు వచ్చింది ఎంత? 100 రూపాయలు. 60% పోతే మీరు ఆలోచన చేయండి, ఒక 1000 రూపాయల సామాన్ మనం కొంటే మధ్యవర్తులకే 600 రూపాయలు పోతుంది. అసలు ధర ఎంత ఉన్నది? 400 రూపాయలు ఉన్నది, అవునా కదా? సో ఇప్పుడు మధ్యవర్తులు ధనవంతులు అవుతారా, కొన్న మనం ధనవంతులం అవుతామా?
మధ్యవర్తులు.
మరి ఇప్పటి నుంచి మనం ఏం చేస్తాం? ఇది వరకు దాకా మధ్యవర్తులు ధనవంతులని చేసినాం. ఇక మనం బిల్డింగులు కట్టేది ఎప్పుడు, మనం లక్షలు సంపాదించేది ఎప్పుడు, మనం బంగారం కొనేది ఎప్పుడు? నాకు చెప్పండి ఒకసారి, అవునా కదా? సో నేనేమంటానంటే మన గ్రేట్ వెస్టేజ్ కంపెనీ, మన కంపెనీ పేరు వచ్చేసి వెస్టేజ్ కంపెనీ అని. సో మన కంపెనీ ఏమంటారంటే తయారు చేసే నేను బాగుండాలా, కొనుక్కునే నువ్వు బాగుండాలా. ఓకే, డైరెక్ట్ నేనే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తా, నేనే నీకు ఇస్తా. నేను అల్టిమేట్ నేను బాగుండాలా, నువ్వు బాగుపడాలా. ఓకే, సేమ్ నేను కూడా నా దగ్గర సబ్బు ఉన్నది నేను 40 రూపాయలకు తయారు చేస్తా, సేమ్ నీ దగ్గర కూడా నేను 100 రూపాయలకి ఇస్తా. ఓకే, మరి మేడం మేడం అడ్వర్టైజ్మెంట్ గురించి చెప్పింది కదా, ఇక్కడ ఏం చేయాలని నేను నన్ను అడగచ్చు. సో ఇక్కడ ఏదైతే 60% అమౌంట్ లాస్ అవుతా ఉన్నదో తిరిగి మీ అకౌంట్లో వేస్తే ఎంతమంది సబ్బు చేంజ్ చేస్తారో నాకు చెప్పండి, అవునా కాదా? సో గదే కాన్సెప్ట్ నేను చెప్తాను, మీరు జర జాగ్రత్తగా వినండి, ఓకేనా? సో కంపెనీ ఏమంటదంటే తయారు చేసే నేను బాగున్నా, వాడుకునే నువ్వు బాగుండాలా, వాళ్ళకి మధ్యవర్తులకు ఏదైతే అమౌంట్ వెళ్తా ఉన్నదో ఆ అమౌంట్ నేను తిరిగి వేస్తా. ఓకే, సో ఈ క్రమంలో మన బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసినట్టు మేడం చెప్పినట్టుగా ప్రతి ప్రోడక్ట్ మీద 10 to 20% discount ఇస్తుంది. తర్వాత వచ్చేసి 10% క్యాష్ బ్యాక్ ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసి 10% ఫ్రీ ప్రోడక్ట్ ఇస్తుంది. బాగుందా లేదా? 10 to 16% మనకి డిస్కౌంట్ ఇస్తుంది. బాగుందా లేదా? సో ఈ మూడు ఆఫర్లలో మీకు 60% అమౌంట్ వచ్చిందా? మరి ఇప్పుడు వాడకుండా మహేష్ బాబు చేస్తే సున్నపడితే థమ్స్అప్ తెద్దామా తెద్దలేమా? మజా తెద్దామా తెద్దలేమా? నేనేమంటానా, వాడకుండా అడ్వర్టైజ్మెంట్ చేసిన ఆయన ప్రోడక్ట్ ఏమో వాడుతాను కదా, నేను వాడిన నీమ్ సోపు బాగుంది. ఎంతమంది సంతూర్ సోపు వాడితే కలర్ చేంజ్ అయ్యో? అవునా కదా? నేనేమంటానంటే ఒక మంచి ఆర్గానిక్ సబ్బు నా దగ్గర ఉన్నది, వాడుకొని నేను వాడినా నా ఫేస్ బాగుంది అని నేను అడ్వర్టైజ్మెంట్ చేస్తాను. నా దగ్గర వాడిన అనుభవం ఉన్నది, తీసుకొచ్చుకున్న అనుభవం ఉన్నది, నేను మీకు చెప్పగలిగే అనుభవం కూడా ఉన్నది. నా మాట వింటారా, మహేష్ బాబు మాట వింటారా? మరి సరే పోనీ సంతూర్ వాడతారు అనుకుందాం. మహేష్ బాబు ఇంటికి వచ్చి చెప్పిండా? మరి నేను ఇంటికి వచ్చి చెప్తాను కదా, మీ ప్రూఫ్ నేను ఉన్నా కదా. సో వాడచ్చా వాడరాదా? ఇది మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే change the shop, change the life అన్నమాట.
Life.
సో షాప్ చేంజ్ చేస్తే అల్టిమేట్ మన లైఫ్ చేంజ్ అవుతుంది. మరి నేను ఏం చేసిన అంటే సేమ్ నేను కూడా మనకి ఇక్కడ వచ్చేసి మొత్తం మన వెస్టీజ్ లో 450 రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి. ఓకేనా? సో ఇందులో ఏమేమి ఉంటాయంటే పర్సనల్ కేర్ ఉంటుంది, హోమ్ కేర్ ఉంటుంది, హెల్త్ కేర్ వచ్చేసి ఉంటుంది, నెక్స్ట్ వచ్చేసి అగ్రికల్చర్ కేర్ ఉంటుంది, ఓకే, వాటర్ ప్యూరిఫైర్ ఉంటుంది, ఎయిర్ ప్యూరిఫైర్ ఉంటుంది. ఓకే, సో మనం ఇప్పుడు ఇంటికి వాడుకోవచ్చు, ఒంటికి వాడుకోవచ్చు, హెల్త్కి వాడుకోవచ్చు, మనం తినే పంటకు వాడుకోవచ్చు, మనం తాగే వాటర్ వాడుకోవచ్చు, మనం పీల్చే గాలికి కూడా వాడుకోవచ్చు. ఇన్ని రకాల ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. ఓకేనా? మీరు ఆలోచన చేయండి, బియ్యం మంచిగా వస్తాయా, మందులతోటినే వస్తాయా? అంతేనా కదా? సో నిజంగా చెప్పండి, మన త్రిపుల్ ఎక్స్ సబ్బు మంచిగా తయారవుతుందా, కెమికల్తో తయారవుతుందా? అవునా కదా? సో హాస్పిటల్ పోతా ఉన్నాం, నిజంగా జబ్బులు కొనుక్కుంటామా, డబ్బులు కొనుక్కుంటామా?
జబ్బులు కొనుక్కుంటారు.
జబ్బులు కొనుక్కుంటాము, డబ్బులు అమ్ముకుంటాము. అవునా కదా? సో నేను ఏమంటానంటే మీ ప్రాణాలు మీరు కాపాడుకోవడానికి ఎక్సలెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. ఓకే, మొత్తం 450 రకాల ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది మోకాళ్ళ నొప్పులతో బాధపడతారు? చాలా మంది బాధపడతారు. మీరు ఆలోచన చేయండి, బీపీ, షుగర్, మోకాళ్ళ నొప్పులు, అన్నం, కూర, పప్పు చారే, అవునా కదా? రోజు ప్లేట్లో పెట్టుకొని పుష్టిగా తినచ్చు వీటిని. ఓకే, 30+ ఇక్కడ మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతాయి, కొంచెం 35+ బీపీ స్టార్ట్ అవుతుంది. సో ఇక షుగర్ అయితే అవసరమే లేదు, బై బర్త్ పిల్లలకు కూడా వస్తూ ఉన్నది. ఎందుకంటే because of మనం తీసుకునేటువంటి ఫుడ్ ద్వారా. అవునా కదా? మీరు నాకు చెప్పండి, ఒక మనిషి భూమి మీద ఉన్నాడు, ఆయన ఫిజికల్ గా బాగున్నాడా, మెంటల్ గా బాగున్నాడా మనకు సంబంధం లేదు. ఒక మనిషి భూమి మీద ఉన్నాడు అంటే రెగ్యులర్ గా వాళ్ళ ఇంట్లో పొద్దుగాల కళ్ళు తెరిచినాక పేస్ట్ కావాలా, ఓకే, పేస్ట్ మీద బ్రష్ కావాలా, ఓకే, సోపు, ఓకే, తర్వాత వచ్చేసి షాంపూ కావాలా, ఓకే. ఇక్కడికి ఈ నాలుగైతే ఖచ్చితంగా అవసరమే ఉంటాయి. తర్వాత మీరు ఆలోచన చేయండి, మీరు చెప్పండి, నేను రాస్తా ఉంటా. Paste, brush, soap and shampoo. తర్వాత టీ పౌడర్ కావాలా వద్దా?
Tea powder.
చాయ్ పెట్టేసినాక టీ పౌడర్ కావాలా? నెక్స్ట్ వచ్చేసి ఇది బాత్రూమ్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఇది వాడాల్సిందే.
Tiffin.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి బయటకు వచ్చిన తర్వాత హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిన తర్వాత వైఫ్ ఏం చేయాలా? ఇడిచిన బట్టలు పిండాలా. ఓకే, క్లాత్ వాష్ చేయాలా. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోర్ క్లీన్ చేసుకోవాలా, డిష్ వాష్ చేసుకోవాలా, టాయిలెట్ వాష్ చేసుకోవాలా. ఓకే, ఇది ఇక్కడ సిస్టమ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలా? కుకింగ్ ఆయిల్ వాడాలా. ఓకే, ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, ఈ 11 రకాల వస్తువులు మనిషి బ్రతుకున్నా ఏదున్నా కూడా వాడాల్సిందేనా లేదా? మన ఇంట్లో మంచి కార్యమైనా చెడు కార్యమైనా ఖచ్చితంగా ఈ వస్తువులు మనం వాడాల్సిందే. మీరు ఆలోచన చేయండి, ఒక మంచి టీవీ కొనుక్కొచ్చుకున్నారు, ఖరాబ్ అయితే టీవీ ఎప్పుడు కొంటారు? పైసలు ఉన్నప్పుడు కొంటారు. కానీ వేస్ట్ అయిపోతే ఎప్పుడు కొనుక్కొస్తారు చెప్పండి నాకు? అయిపోక ముందు తెచ్చుకోవచ్చు, లేకపోతే దాన్ని కడి చేసి అది వెళ్ళకపోతే మళ్ళీ వేరే తెచ్చుకోవచ్చు, అవునా కదా? సో ఈ నిత్యావసర వస్తువులు ఖచ్చితంగా వాడాలా వాడద్దా? వాడాలి కదా. మీరు చెప్పండి, నేను ఎగ్జాంపుల్ ఒక కిరాణా షాప్లో నేను ఒక 5 ఇయర్స్ నుంచి రెగ్యులర్గా నేను సామాన్ తీసుకుంటా ఉన్నా. ఓకే, ఎగ్జాంపుల్ సుమలత మేడం షాప్కి నేను వెళ్తా ఉన్నా. ఎవ్రీ మంత్ నాకు ఒక 1100 రూపాయల బిల్ అవుతా. నేను ఒక 5 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా షాప్కి పోయినా. నాకు 5 సంవత్సరాల తర్వాత ఒక నెలకు కావాల్సిన 1100 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తారా? ఎందుకు ఇవ్వరు అంటే మీకు కావాల్సినటువంటి ప్రాఫిట్ ఇక్కడే ఉంటుంది కాబట్టి మీరు ఇవ్వరు, అవునా కదా? సో మేడం నేను 5 ఏళ్ళ నుంచి వచ్చిన కదా, ప్లీజ్ తక్కువ అని అనిపిస్తుందా? ఈ షాప్ కాకుండా ఇంకో షాప్ పోమని చెప్తుంది, అవునా కదా? సో నేనేమంటానంటే గ్రేట్, మన వెస్టీజ్ కంపెనీ ఉంది. సో ఇందాక మేడం చెప్పినట్టుగా సేమ్ ఇవే వస్తువులు అల్టిమేట్ అయితే వాడాలి కదా. సో నేనేమంటానా, ఈడ కూడా 1100 రూపాయలు అవుతుంది, కానీ మీకు డిస్కౌంట్ తోని నేను 1000 రూపాయలకే ఇస్తా. బాగున్నా లేదా? సో వాడుకోవచ్చా లేదా? వాడుకోవడంతో పాటు ఇలా నేను ప్యూర్లీ కెమికల్ ప్రోడక్ట్ వాడుతా ఉన్నా. ఇక్కడ వచ్చేసి నేను ప్యూర్లీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడుతా ఉన్నా. నేను వాడుకొని 10 మందికి చెప్పినా నాకు ఒక రూపాయి కూడా రాదు, అవునా కదా? నేను వాడుకొని నాలాంటి 10 మందికి చెప్తే నా అకౌంట్లో 10,000 పడతాయి. చెప్తారా చెప్పరా? ఎంతమంది రెడీ ఉన్నారు చెప్పడానికి? అవునా కదా? నేను చేసిన పని ఇదే, మీరు చేయడానికి రెడీ ఉన్నారా లేదా? ఓకే, సో నేను ఇట్లా ఒక 1100 రూపాయల వస్తువు ఫస్ట్ మంత్ కూడా నాకు 1000 రూపాయలకే వచ్చింది. బాగుందా లేదా? ఇక మీకు తెలిసిన వాళ్ళు ఈ దునియా మీద ఎంతమంది ఉన్నారో నాకు చెప్పండి ఒకసారి. మందలిస్తే ప్రతి ఒక్కరు చుట్టాలే, తిడితే ప్రతి ఒక్కరు శత్రువులే, అవునా కదా? సో నేనేమంటానంటే ఫస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఒక మీషో తీసుకుందాం మనం. ఓకే, నేను మీషోలో ఒక మంచి డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్నా. ఓకే, నా డ్రెస్ వచ్చేసి ఒక 200 రూపాయల కాస్ట్ ఉన్నది. నాకు డ్రెస్ బాగా నచ్చింది, నా ఫ్రెండ్కి చెప్తానా చెప్పనా? 100% చెప్తా. మరి నా ఫ్రెండ్ కూడా పోయి మీషోలో కొనుక్కున్నది. మీషో అయినా నన్ను ఏమైనా గుర్తిస్తాడా? 130 కోట్ల జనాభాలో నేను లెక్క కూడా రా, అవునా కదా? సో నేను మళ్ళా పెడితే 10 రూపాయలు ఎక్కువ చూపిస్తుంది కానీ తక్కువ అయితే చూపెట్టదు, అవునా కదా? సౌత్ ఇండియా షాపింగ్ మళ్ళీ ఆషాఢం మస్తు ఆఫర్ పెట్టారు. నేను పోయేసి చీర కొనుక్కొచ్చుకున్నా, నా పక్కన ఉన్న దోస్తులు చెప్పిన, ఆమె పోయి కొనుక్కుంటే నాకు సౌత్ ఇండియా మీషోలో రికగ్నిషన్ చేస్తాడా? షాపా కప్పుతాడా? మళ్ళీ పోతే ఆఫర్ కూడా ఉండదు అలా, అవునా కదా? సో నేనేమంటా ఉన్నా అంటే మన వెస్టేజ్ కంపెనీ ఏమంటుందంటే ఇక్కడ మీకు రికగ్నిషన్ లేదు, ఓకే, మీకు డిస్కౌంట్ లేదు. కానీ మన గ్రేట్ మన వెస్టేజ్ కంపెనీ ఏమంటదంటే, నేను ఒక ఎగ్జాంపుల్ 3500 పెట్టి నేను ప్రోడక్ట్స్ కొనుక్కున్నా. ఓకే, నేను నా చెల్లెకు ప్రోడక్ట్ బాగుంటే చెప్తానా చెప్పనా? చాలా మంది పని ఇష్టంగా చేస్తారా కష్టంగా చేస్తారా? కష్టంగానే చేస్తాం కదా. సో మరి ఇష్టంగా చేసే మంచి ప్రోడక్ట్స్ ఉంటే వాడతారా వాడరా? అంతేనే కదా. సో నేను కూడా రెగ్యులర్గా నేను చెప్పినటువంటి 11 రకాల వస్తువులు నేను తెచ్చుకున్నా. నేను వాడుకుంటే బాగుంటే ఇప్పుడు మహేష్ బాబు వాడక అడ్వర్టైజ్మెంట్ చేసిండు, నేను వాడ అడ్వర్టైజ్మెంట్ చేస్తాను. మీరు ఎవరు మాట వింటారు? వాడే నా మాట కదా మీరు వినాల్సింది. సో నేను ఒక 3500 పెట్టి ప్రోడక్ట్స్ తెచ్చుకున్నా. సేమ్ మా అక్కున్నది, మా అక్కకి చెప్పిన, మా అక్క ఒక 2000 పెట్టి ప్రోడక్ట్స్ తెచ్చుకున్నది. ఓకే, సేమ్ మా ఇంటి పక్క దోస్తు ఉంటుంది కదా, ఆ దోస్తు ఒక 1000 రూపాయల సామాన్ నేను తెచ్చిచ్చిన, బాగుందా లేదా? సో నెక్స్ట్ నా ఎవరో రిలేషన్ ఉన్నారు, ఆమెకు 500 పెట్టి తెచ్చుకున్నది. సో ఇంకొక రిలేషన్ ఉన్నది, ఆమెకు 500 పెట్టి తెచ్చుకున్నది. ఓకే, సో ఇక్కడ ఎంత? 2000, 1000, 3000, 4000 అయిందా? 4000, నా యొక్క 3500, 7500 అయినాయి కదా. సమత ఇప్పుడు ఈ అక్క ఎవరి ద్వారా తీసుకున్నది ప్రోడక్ట్స్? సమత మేడం ద్వారా తీసుకున్నది, అవునా కదా? సో ఇప్పుడు కంపెనీ ఏమంటది, సమత మేడం మీరు కొనుక్కున్నారు, ఓకే, మీరు కొనుక్కున్నది మీకు ఇందాక డిస్కౌంట్ ఒక 150 రూపాయలు చెప్పినా కదా. సేమ్ మీ ద్వారా మీ అక్క కొనుక్కున్నది, మీ చెల్ల కొనుక్కున్నది, మీ ద్వారా ఒక నలుగురు కొనుక్కున్నారు కదా. ఈ నలుగురు కొన్నందుకు మీ అకౌంట్లో ఒక 500 రూపాయలు వేస్తా అంటది, నష్టమా లాభమా? మరి నేను ఇలా కిరాణా షాప్ ప్రమోట్ చేస్తాను, ఏ రోజు ఒక బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇవ్వలేదు. Yes or no? So ఇదే షాప్లో నేను కొనుక్కొని ఫ్రీగా చెప్పిన. నేను ఏం చేసిన అంటే నా వాట్సాప్ స్టేటస్ ఇవ్వడం బంద్ చేసిన. ఓకే, యూట్యూబ్లో నేను 2 GB net వేసుకొని వ్యూస్ అమ్ముకోవడం బంద్ చేసిన. ఓకే, నేను ఏం చేసిన అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇలా షేర్ చేసిన. బాగుందా లేదా? వాళ్ళు ఎవరైనా వీడియో పెడితే మనం ఎందుకు చూడాలా? బ్యాలెన్స్ చేసుకుని మన వీడియోలు మంది చూడాలా అద్దా? సో ఇప్పుడు నాకు ఒక 500 ప్లస్ నేను కొనుక్కున్నందుకు ఒక 150, ఓవరాల్గా 650 రూపాయలు వచ్చినాయి. బాగుందా లేదా? ఇప్పుడు నేను 650 రూపాయలు స్టేటస్ పెడితే మా అక్క అడుగుతుందా అడుగుతా? 100% అడుగుతుంది. సో ఇప్పుడు మా అక్కకు ఒక 600 రూపాయలు ఇప్పిస్తే నాకు అకౌంట్లో ఒక 1200 రూపాయలు వస్తాయి. లాభమా నష్టమా? సో మీకు అప్పుడు ఏమైతుంది? ఆశ పుడుతుందా పుట్టదా? సో ఇట్లా నలుగురికి చెప్పిన క్రమంలో మీకు ఒక 4000 రూపాయలు వస్తే లాభమా నష్టమా? సో నేను కూడా ఫస్ట్ ఒక 3500 పెట్టి తెచ్చుకున్నా, నా అకౌంట్లో ఒక 156 రూపాయలు పడ్డాయి. నెక్స్ట్ మంత్ ప్రోడక్ట్ బాగుంటే వాడతామా, బాగాలేకపోతే వాడతామా? బాగుంటేనే వాడతాం కదా. సో నెక్స్ట్ మంత్ వాడుకున్నా 152 రూపాయలు పడ్డాయి. బాగుందా లేదా? సో మూడో నెల చెప్పడం స్టార్ట్ చేసిన 10,000 రూపాయలు ఇన్కమ్ పడ్డది నాకు అకౌంట్లో. బాగుందా లేదా? మీరు ఆలోచన చేయండి. సార్ గవర్నమెంట్ టీచర్గా ఒక 12 నెలల సర్వీస్లో ఉన్నారు, ప్రజెంట్ 1 lakh earn చేస్తూ ఉన్నారు. మరి మీరు ఆలోచన చేయండి, నేను బిజినెస్లోకి వచ్చి 10 నెలలు మాత్రమే అవుతుంది, నేను నియర్లీ 1 lakh rupees earn చేస్తాను. బాగుందా లేదా? మీరు ఆలోచన చేయండి. ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి జీతం ఎప్పుడు పెరుగుతుంది? జీవితం అయిపోయే వరకు కూడా పెరగదు, అవునా కదా? సో 60 ఏళ్ళైనా బాగుండాలా? మీరు ఆలోచన చేయండి. సో ఈ ఒక్కరోజు స్కూల్ పోనంటే పోతే తీసుకుంటారా? ఊడవని కూడా తీసుకోరా? అవునా కదా? సో అన్ఎక్స్పెక్టెడ్ సార్ కాలు విరిగింది అనుకుందాం, కానీ రానిస్తారా? ఇక్కడ 60 ఏళ్ళు పనిచేయాలంటే ఫిజికల్ గా బాగుండాలా, మెంటల్ గా బాగుండాలా, అవునా కదా? కానీ మీరు ఆలోచన చేయండి, మన బిజినెస్ లో మీరు 2 నెలలు దమ్మర బిజినెస్ చేసి 3 నెలల రెస్ట్ తీసుకుంటే మీకు ఎంతో కొంత ఇన్కమ్ పడుతుంది. బాగుందా లేదా? ఇక్కడ ఏమైనా జాబ్ రావాలంటే నేను చదువుకొని ఉండాలా, అన్ఎక్స్పెక్టెడ్ ఏమైనా జరిగితే నాకు జాబ్ ఇవ్వగలగాల. అది కూడా టీచర్ టీచర్ మళ్ళీ టీచర్ మరి టీచర్ పోస్ట్ ఇస్తారా? ఏదో పోస్ట్ ఇస్తారు, అవునా కదా? చదువు తగ్గ పోస్ట్ ఇస్తారట. సో ఇప్పుడు ఏమంటున్నా అంటే చదువుతో సంబంధం లేదు, చేయొచ్చా చేయరాదా? హైట్తో సంబంధం లేదు, చేయొచ్చా చేయరాదా? కలర్తో సంబంధం లేదు, చేయొచ్చా చేయరాదా? ఇక్కడ అల్టిమేట్ ఏముండాలా అంటే డ్రీమ్ ఉండాలా. ఓకే, ఎంతమంది డ్రీమ్స్ కాంప్రమైజ్ అయ్యి బతుకుతా ఉన్నారు? అందరం అదే కదా, అవునా కదా? సో ఇవన్నీ కూడా నీడ్స్ అండ్ డ్రీమ్స్, నీడ్స్. ఓకే, ఇవన్నీ మన అవసరాలకు తగ్గట్టుగా వీటిని మనం మార్చుకోవడం జరిగింది. మరి ఇప్పుడు డ్రీమ్ అనేది ఒకటి ఉంటుంది కదా, మీరు నిజంగా నాకు చెప్పండి, మీ చిల్డ్రన్స్ ని మంచి స్కూల్లో చదివిస్తారా, అడ్జస్ట్ అయ్యి చదివిస్తారా? మీ బ్యాంక్ బ్యాలెన్స్ వేలు మెయింటైన్ చేస్తారా, లక్షలు మెయింటైన్ చేస్తారా, వందలు మెయింటైన్ చేస్తారా? వందలు మెయింటైన్ చేస్తారా, అవునా కదా? సో ఎంతమంది ఫారెన్ టూర్స్ పోతా ఉన్నారు?
ఎక్కడికి లేవు.
నన్ను అడిగితే వేములవాడ సంవత్సరం పోతారు అయితే మహా గొప్పలు, అవునా కదా?
అంతే అంతే.
సో మీరు ఆలోచన చేయండి, ఎంతమంది గుడ్ హెల్త్ తో ఉన్నారు? ఎవరు లేరు. ముసలి అయితే మోకాళ్ళ నొప్పులు, తలకాయ నొప్పులు, అవునా కదా? సో ఎంతమంది పేరెంట్స్ ని హ్యాపీగా చూసుకుంటున్నాం? మనం బతకడే కష్టం ఉంటుంది, అవునా కదా? సిటీలోనైతే నలుగురు బతుకులు చాలా బ్రహ్మాండాలు, అవునా కదా? సో చాలా మంది వదిలేసిపోతారు, ఎందుకంటే మన అవసరాలకు తగ్గట్టు వదిలేసిపోతారు, తప్పేం లేదు. బట్ ఏం జరుగుతుంది అంటే మనం బతకడానికి ఆడ లేదు కదా. ఎంతమంది చారిటీ చేస్తా ఉన్నారు, మనకే లేదు చారిటీ ఎక్కడిది, అవునా కదా? మనం బతకడానికి సరిపోలేదు, చాలా తేడా చేద్దాం పోయేసి, అవునా కదా? సో నేను ఏమంటానంటే ఈ గొప్ప బిజినెస్ లా నేను ఇందాక ఐడి 0 అని చెప్పాను కదా, ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ లేదు. ఇందులోకి వచ్చిన తర్వాత నిజంగా చెప్తా ఉన్నా, మా డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతా ఉన్నాయి, మా నీడ్స్ ఫుల్ఫిల్ అవుతా ఉన్నాయి. మేము పేరెంటల్ కేర్ కూడా మా దగ్గర నుంచి చూసుకోగలుగుతున్నాం. మీరు ఆలోచన చేయండి, ఎగ్జాంపుల్ నెలకి మీకు ఒక 10,000 వస్తాయి, ఇంకొక 10,000 యాడ్ అయితే మీరు మీ పేరెంట్స్ని చూస్తారా చూడరా? మనం సిటీలో ఉన్న వాళ్ళకి 5,000 పంపిస్తాం, అవునా కదా? సో నేను ఏమంటా ఉన్నా అంటే డ్రీమ్స్ ఏమేమి ఉన్నాయంటే, ఒక లేడీస్ ఫస్ట్ ఏం చెప్తారండి? బంగారం చెప్తారు, అవునా కదా?
బంగారం
ఫస్ట్ లేడీస్ బంగారం చెప్తారు, గోల్డ్ చెప్తారు. ఎంతమందికి అమ్మోళ్ళు పెట్టింది కాక ఎక్స్ట్రా 10 తులాలు చేయించుకున్నారు?
ఒకటే.
ఉన్న తులంపై బ్యాంకులు ఉన్నది, అవునా కదా?
అవును.
సో ఉన్న తులంపై బ్యాంకులు ఉన్నది. ఓకే, సో ఎందుకు ఉన్నది అంటే మన అవసరాల కోసం పెట్టుకోవాలి తప్పదు, ఇంక్లూడింగ్ నాతో సహా. ఓకే, ఎందుకంటే అది ఉన్నది బ్యాంకుకు పోవడం, అవునా కదా? సో ఎంతమంది పిల్లలని సిబిఎస్ స్కూల్లో చదివిస్తా ఉన్నాం? స్టేట్ సిలబస్లో ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తే మనమే గొప్ప. మరి మన జీవితం గట్లనే గడిచింది, మన పిల్లలు అట్లనే ఉండాలా, లగ్జరీ ఉండాలా? మరి లగ్జరీ ఉండాలంటే సెకండరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అవసరమా లేదా?
అవసరం.
సో మన అవసరాలేమో ఇట్లా ఉన్నాయి, మన ఇన్కమ్ ఏమో ఇట్లా ఉన్నది, అవునా కదా? మరి ఈ సర్కిల్ సర్కిల్ సమానంగా కావాలంటే మనం దానికి తగ్గట్టు పని చేయాలా వద్దా? మరి ఇక్కడ ఫస్ట్ పని చేయాలంటే ఎగ్జాంపుల్ నేను ఒక టైలర్ షాప్ తీసుకుంటా. సో ఎగ్జాంపుల్ అనుష మేడం ఒక టైలర్ షాప్ పెట్టిండ్రు, పక్కకు షటర్ ఖాళీ ఉంది. ఓకే, నేను పోయి టైలర్ షాప్ పెడతా అంటే అనుష మేడం ఏమంటది? నేనే ఈగలు దులుపుకుంటానా, నువ్వు చేంజ్ చేద్దాం అంటది, అవునా కదా? కానీ గిరాకీ అనేది అల్టిమేట్ అనుష మేడంకి తెలుసు. అంటే ట్రెడిషనల్ బిజినెస్ లో ఎట్లా ఉంటుంది ఫ్రెండ్స్ అంటే, నన్ను అనగదొక్కాలా, మీరు పైకి లేవాలనే కాన్సెప్ట్ ఉంటుంది. ఓకే, నేను చెప్పేటువంటి కాన్సెప్ట్ ఏంటిది అంటే, మీరు లేస్తే అల్టిమేట్ నేను లేస్తా. ఓకే, మిమ్మల్ని పైకి లేపి నేను లేచే ఉద్దేశం మన బిజినెస్ లో ఉంది, అవునా కదా? మీరు ఆలోచన చేయండి, ట్రెడిషనల్ బిజినెస్ లో ఖచ్చితంగా ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా, అవునా కదా? ఇన్వెస్ట్మెంట్ పెడితే రిస్క్ ఉంటుందా ఉండదా? అవునా కదా? టెన్షన్ ఉంటుందా ఉండదా? పైసలు పెట్టిన కాడ లబ్ధి పడ్డది, మన తెచ్చిన సామాను పోకపోతే, అవునా కదా? కాంపిటీషన్ ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది, అవునా కదా? బిజినెస్ ఎక్స్పీరియన్స్ ఉండాలా వద్దా? నేను 10,000 చీర వచ్చి 2,000 అమ్మితే ఎట్లుంటుంది? లాస్ అవుతుంది. 10,000 12,000 అమ్మాలి, అవునా కదా? సో ఖచ్చితంగా బిజినెస్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. మరి నేను చెప్పే బిజినెస్ లో ఇన్వెస్ట్మెంట్ జీరో, ఇన్వెస్ట్మెంట్ లేదు కాబట్టి రిస్క్ కూడా ఏముండదు, టెన్షన్ కూడా అల్టిమేట్ రిస్క్ లేకపోతే టెన్షన్ కూడా ఉండదు. మరి కాంపిటీషన్ ఉంటుంది అంటే నాకు ఎంత మంది వస్తే నేను అంత సక్సెస్ అవుతా. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి బిజినెస్ ఎక్స్పీరియన్స్ అంటే నాలాంటి ఎక్స్పీరియన్స్ పర్సన్ ఈ బిజినెస్ లో వాడి పైసలు తీసుకున్న వాళ్ళు చెప్తారు, నేర్చుకోవడానికి బాగుందా లేదా, ఇక వాళ్ళే అప్లైన్స్. ఓకే, సో వాళ్ళ చేయబట్టుకుంటే ఆటోమేటిక్గా మనం ముందుకు వెళ్ళిపోతాం. మరి ఇలా ఇదంతా బాగానే ఉన్నది, మేము ఏం చేయాలి? ఓకే, ఇవన్నీ నీడ్స్కే సరిపోయినాయి ఇప్పటి వరకు. ట్రెడిషనల్ బిజినెస్ అయింది, మన బిజినెస్ అయిపోయింది, కాస్ట్ అయిపోయింది, సిఎన్స్ అయిపోయింది. అసలు మనం ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక మన తెలిసిన వాళ్ళు దునియా మీద ఎంతమంది ఉన్నారు? మందలిస్తే అందరు చుట్టాలని ముందే చెప్పిన, అవునా కదా? ఎవరైతే మనకు తెలిసిన వాళ్ళు పైసల కోసం బాధపడతారు, ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇంటింటికి అదే కదా ఉన్నది, అవునా కదా? సో ఎవరికైనా అకౌంట్లో 2,000 రూపాయలు మినిమం మెయింటైన్ చేయాలని ఎవరికైనా ఉంటుంది, అవునా కదా? మినిమం 2,000 రూపాయలు. సో మేము కూడా అట్లాంటి పర్సన్స్ ఈ బిజినెస్ లోకి రావడం జరిగింది. ఓకే, సో మీకు తెలిసిన వాళ్ళకి ఒక మంచి బిజినెస్ అవకాశం ఉంది అని ఈ ప్లాన్ చెప్తే వింటారా వినరా? ఇప్పుడు మేడం మాకు నోరు అత్తనే పొద్దుగాల అయితే, అరే నో అత్తనే కదా సక్సెస్ అయ్యేది. పోయిన వాళ్ళంతా చేసి చెప్తారా? ఒక పెళ్లి సంబంధానికి పోతారు, ఫస్ట్ పెళ్ళే సక్సెస్ అయింది అనుకోగానే ఎన్ని చూడాలా? పిల్ల పిల్లగాడు నచ్చాలా, పిల్లగాడి పిల్ల నచ్చాలా, చుట్టాలందరూ నచ్చాలా, అంత ఓకే కనుక టైం బాగాలేకపోతే క్యాన్సిల్ అవుతుంది, అవునా కదా? అట్లనే జీవితంలో పెళ్లి చేసుకోమా, మళ్ళీ ఎతకాల్సిందే కదా బేట. సో నేను ఏమంటున్నా లీడర్స్ అంటే మెయిన్గా ultimate dream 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 dream. మనం ఏదైనా నేను జమ్మికుంటా వచ్చేసా. సో నెక్స్ట్ హన్మకొండ పోవాలంటే ఫస్ట్ నేను క్లారిటీ ఉంటా. నేను వరంగల్ బస్ ఎక్కితేనే హన్మకొండలో దిగగలుగుతా. కరీంనగర్ బస్ ఎక్కితే ఏమైతుంది? కరీంనగర్ పోతా. ఫస్ట్ అల్టిమేట్ నా మైండ్ సెట్ నేను క్లియర్ చేసుకోవాలి, నా డ్రీమ్ని నేను ఐడెంటిఫై చేసుకోవాలి. మరి నిజంగా నా డ్రీమ్స్ ఏముండే? మీరు నమ్మరు లీడర్స్, ఒక 8 సంవత్సరాల నుంచి నేను ఒక స్కూటీని కలగన్నా. ఓకే, సో ఇది మరి రాదా గవర్నమెంట్ టీచర్ బాగానే కదా మేడం మీరు అంటారు ఒక మాట వస్తుంది. బట్ రెండు రకాలు ఉంటుంది. ఆడ కొనిచ్చింది ఎట్లుంటుంది, కొనుక్కున్నది ఎట్లుంటుంది, అవునా కదా? సో అడుక్కొని వేసుకున్నది ఎట్లుంటుంది, కొనుక్కొని వేసుకున్నది ఎట్లుంటుంది. దానికోసమే నేను కొనుక్కోలేదు. ఈ బిజినెస్ లా నా ఫస్ట్ చెక్ 154 రూపాయల నుంచి స్టార్ట్ అయింది. నా హైయెస్ట్ చెక్ 78,286 రూపాయలు. సో ఇది స్కూటీ కాదు, స్కూటర్ తాతలు కూడా కొనుక్కోరావచ్చు, అవునా కదా? బంగారం కాదు, బంగారం వాళ్ళ అమ్మలు కూడా కొనుక్కోరావచ్చు ఇక్కడ. సో అట్లా మన డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేసుకుంటా ఉన్నాం. ఈ రోజు చూసుకుంటే మనకి బిజినెస్ లో ఒక 9 రకాల ఇన్కమ్ జనరేట్ అవుతుంది. సో ఇప్పుడు ఇందాక మేడం చెప్పినటువంటి 3 ఇన్కమ్ తో పాటు ట్రావెల్ ఫండ్ ఉంటుంది మనకి, కార్ ఫండ్ ఉంటుంది, హౌస్ ఫండ్ ఉంటుంది. ఈ ఇన్కమ్ మనకి చాలు ఇక, అవునా కదా? ఇందాక మనం ట్రావెల్ అనుకున్నాం కదా, సో వేములవాడ కూడా మనం పోలేము. కానీ మన కంపెనీ మనం కొంచెం టర్న్ ఓవర్ చేసుకొని దానికి రీచ్ అయితే కనుక మనకు 3% ట్రావెల్ ఫండ్ ఇస్తుంది. సో ఇప్పుడు స్విట్జర్లాండ్, థైలాండ్ పోవచ్చా పోరాదా?
పోవచ్చు.
వియత్నాం పోవచ్చా పోరాదా? మరి ఎంతమంది రావడానికి రెడీ ఉన్నారు ఫ్రీగా? మరి దానికి ముందు మనం ఏం చేయాలి? కష్టపడాలి కదా. సో ఇందాక మనము బండి అనుకుంటే గొప్ప. సో ఇందులో మనకు కార్ ఫండ్ వస్తుంది, బాగుందా లేదా పోవడానికి? సో ఎంతమంది లైఫ్ లో కార్ కొనుక్కుందాం అనుకుంటున్నారు బయట జాబ్ తోని? ఎవరు లేదు. సో ఈ ఆపర్చునిటీలో మనకి కార్ ఫండ్ వస్తుంది, కార్ కొనుక్కోవచ్చు. చాలా మందికి డ్రీమ్స్ కార్స్ ఉన్నాయా లేవా?
ఉన్నాయి.
మా వాడు మొన్ననే బెంజ్ కార్ పెట్టిండు. ఓకే, సో ఇందులో మనకి కార్ ఫండ్ వస్తుంది. కార్ ఫండ్ వచ్చి మనం కార్ తీసుకోవచ్చు. ప్లాన్ కార్ రావచ్చా లేదా? మరి అంశ మేడం బండిలో నడుచుకుంటూ వచ్చి మనం పెట్టుకున్నారా లేదా నెక్స్ట్ కార్ కావాలని? ఓకే, సో ఇక్కడ మనకి కార్ ఫండ్ వచ్చి పోయి హ్యాపీగా కార్లో వేములవాడ పోయి దర్శనం చేసుకొచ్చుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందాక నేను చెప్పినట్టుగా హౌస్ ఫండ్ అయిపోయింది, ట్రావెల్ ఫండ్. ట్రావెల్ ఫండ్ గురించి మాట్లాడుకున్నాం. ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు జాబ్ ద్వారా? నేనే మొన్న కట్టుకున్నాను. ఓకే, సో ఇక్కడ మనకు హౌస్ ఫండ్ వస్తుంది, ఒక లగ్జరీ హౌస్ కూడా మనం కట్టుకోవచ్చు. బాగుందా లేదా? సో ఇంకా ఇవి ఎట్లా వస్తాయంటే మిమ్మల్ని ఎవరైతే ఈ రోజు మీ అప్లైన్ తీసుకొచ్చారో వాళ్ళ దగ్గర కూర్చుంటే మీకు దీని గురించి క్లారిటీ వస్తుంది. ఓకే, సో బిజినెస్ ప్లాన్ అయితే అందరికీ అర్థమైందా? సో దీంట్లో మెయిన్గా అన్ని ఎక్కువ మనం ఏం చేయొచ్చు అంటే ఆరోగ్యం లేని వాళ్ళకి ఆరోగ్యం ఇవ్వచ్చు, ఆదాయం లేని వాళ్ళకి ఆదాయం ఇవ్వచ్చు. నేను చెప్తా ఉన్నా డ్రీమ్స్ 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 అంటే చాలా మంది డ్రీమ్స్ ఎప్పుడు కలగంటారు నాకు చెప్పండి? 18 ఏళ్ళ నుంచి 35 ఏళ్ళ అవుట్ డ్రీమ్స్.
అవునా కదా? 35 తర్వాత మనం కలలు కనడం కానే కాదు. ఎందుకు అంటే పిల్లల సాక్రిఫైస్ చేయాలి, అవునా కదా? సో ఎంతమంది లైఫ్ జరుగుతుంది, అందరి లైఫ్లో జరుగుతుంది. ఓకే, సో నేను ఏమంటానంటే ఏజ్తో సంబంధం లేకుండా కలలు కనొచ్చు. మరి ఆ కలలు నెరవేరితే అంటే నెరవేరడానికే మనకి ఇక్కడ ఒక అవకాశం ఉంది. లీడర్స్ మీరు ఆలోచన చేయండి, భగవంతుడు మీ ఇంటికి ఎప్పుడైనా డైరెక్ట్ వచ్చిందా? ఒక భగవంతుని రూపంలోనే మీ ఇంటికి మీ అప్లై వస్తూ ఉంటారు. భగవంతుడు నాకు చెప్పండి, నెత్తిన మంచి కిరీటం పెట్టుకొని కాళ్ళ గజ్జలు పెట్టుకొని కనబడతాడా? కనబడితే ఫస్ట్ దునియా అనేది, అవునా కదా? సో ఇంట్లో దేవుడి ఫోటోలు ఉన్నాయి, మనం వెళ్ళవాడికి ఎందుకు వెళ్తాం?
పెద్ద దేవుడు కదా, పెద్ద కోరిక.
గర్భగుడిలో పోతే జర కొంచెం పని అవుతుంది కదా. సో అల్టిమేట్ అక్కడ దేవుడు ఒక్కటే, మన మైండ్ మన వైబ్రేషన్స్ మాత్రమే అక్కడికి గుంజుతూ ఉంటాయి, అవునా కదా?
మైండ్
అల్టిమేట్ ఎక్కడికి పోయినా గణేష్ శివయ్య దండం పెట్టుకోవాలి. ఇంట్లో దేవుడు పెట్టుకొని గుడికి ఎందుకు పోతాము అంటే గుడి అనేది పెద్ద దేవుడు కాబట్టి వెళ్తా ఉన్నాం, అవునా కదా? సో ఇక్కడ కూడా నేను ఏమంటున్నా అంటే దేవుడు డైరెక్ట్ అయితే రాడు, మీ ఇంటి ముందుకి ఒక ఆపర్చునిటీ, బెస్ట్ ఆపర్చునిటీ వచ్చింది. రూపాయి ఎక్కడ పెట్టుబడి పెట్టట్లేదు, ఎక్కడ మనం ఏం కొనట్లేదు, జస్ట్ షాప్ చేంజ్ చేసి లైఫ్ చేంజ్ చేసుకుంటాం. ఓకే, సో ఒక భగవంతుడి రూపంలో మీ అప్లై మీకు ఈ అవకాశం తీసుకొస్తే ఎంతమంది రెడీ ఉన్నారు తీసుకోవడానికి? సో కానీ ఇందులో ఒక 3 రకాల మనుషులు ఉన్నారు. వాళ్ళు వినరు, ఇంకోళ్ళు విననియరు, వాళ్ళు చేయరు, ఇంకోళ్ళు చేయనియరు. ఇక్కడ దాకా బాగానే ఉంటుంది జనాభా, కడప దాటిన తర్వాత మీరు ఎవరిని అడగాలి? ఇందులో కూర్చున్న వ్యక్తి నన్ను అడగాల? ఇక్కడ నెలకి ఒక 10 లక్షలు సంపాదించే వ్యక్తి నన్ను అడగాల? లేకపోతే కనీసం ఒక 5,000 రూపాయలు తీసుకున్న వ్యక్తి కూడా దీని సత్తా ఏందో చెప్తాడు, అవునా కదా? కానీ మన మనుషులకు ఉన్న గొప్ప హ్యాబిట్ ఏంటంటే బయటికి పోతాం, ఏడి పోయేస్తాను అక్క అని అడుగుతుంది, ఎక్కడ ఒక వెస్టర్న్ ప్లాన్ జరుగుతుందని అని పోయేస్తానంటే అదంతా సర్వ దండుగా అది విననే వినదు అని అంటాడు, అవునా కదా? ఆ విన్నది లేదు, చేసింది లేదు. నువ్వు చేసినా అడుగు కదా, నీకు క్లారిటీ ఇస్తుంది, అవునా కదా? సో నేను చెప్తా ఉన్నా, మీరు నిజంగా నేను ఒక 10 మంత్స్లో ఒక 1 lakh తీసుకున్నా, మీకు కనుక 6 నెలల నుంచి 7 నెలల టైం పడుతుంది. ఎందుకంటే ఆ సత్తా మీ దగ్గర ఉన్నది, అవునా కదా? ఒకరి మైండ్ సెట్ ఒకరిలాగా ఉండదు. నేను ఏమంటున్నా అంటే బిజినెస్లో ఒక మంచి సక్సెస్ అయిన పర్సన్ అడగండి ఇన్కమ్ ఎట్లా వస్తుందో. ఒక 3 years అండి మీరు గుడ్డి వాళ్ళు, మూగ వాళ్ళు, చెవిటి వాళ్ళలాగా వర్తించండి నెగిటివ్ పట్ల. సో ఎందుకు అంటే నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అంటారు కొంతమంది, అవునా కదా? వాళ్ళు ఈ మధ్య చాలా మంది అంటారు వెస్టేజ్ అంటే పేరులోనే వెస్టేజ్ అని అంటారు. వాళ్ళకి పలకట్టలేదు, ఈ కాదు, మీరు జర అయ్యి అని చెప్పండి, వాళ్ళకి వెస్టీజ్ అని చెప్పండి, వెస్టేజ్ కాదని చెప్పండి. సో వాళ్ళకి తెలిసిన వెస్టేజ్ వేరు, వాళ్ళు చెప్పే వెస్టేజ్ వేరు, కానీ మనము చేసే వెస్టేజ్ వేరు, వాళ్ళు అనుకున్న కంప్లీట్ వెస్టేజ్ వేరు. ఇందులో ఏమున్నది అంటే పైసా మంత్రం ఉన్నది. ఎంతమంది కావాలా?
అందరికీ.
సరే నువ్వు చెయ్య కదా, నేను చేస్తాను చూడరాదు. మీరు నమ్మరు లీడర్స్, నాకు 78,000 చెక్క చదక మా సుట్టపోడు ఎవరు రాలేదు. ఇప్పుడు మెసేజ్ మెసేజ్ పెడతారు ఐడి వేయమని. అంటే మీరు నిజంగా ఆలోచన చేయండి, పైసలు మంచిగా చెడ్డయ్యా?
మంచియే, మనుషులే చెడ్డోళ్ళు. ఎందుకు తెలుసా? వాటికి నోరు లేదు, ఎవరు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తాయి అవి. కానీ వాటిని తీసుకోవడం మన దగ్గర శక్తి ఉండాలి. ఆలోచన చేయండి, ఒక కోటీశ్వరుడు పోతాంటే రోడ్డు మీద 10 రూపాయలు పడ్డాయి, తీసుకుంటాడా పడేస్తాడా? బిచ్చగాళ్ళు పోతాంటే రోడ్డు మీద 10 రూపాయలు పడ్డాయి, తీసుకుంటాడా పడేస్తాడా? పైసలు నేను రామని చెప్తాదా? కానీ అల్టిమేట్ మనిషికి ఈగో ఉంటుంది, అవునా కదా? సో వాళ్ళు ఏ దారిలో పోతే ఆ దారే కరెక్ట్ అని చెప్పేసి మనం ఈ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. మెయిన్గా ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేయడం అర్థమైంది కదా. సో కొన్ని ప్రోడక్ట్స్ మనకి ఇందులో డెమో ఉంటాయి. మెయిన్గా మనం రెగ్యులర్గా ఒక 6 రకాల డెమోస్ అయితే మనం చేస్తాం. సో ఇక పైసలు ఎట్లా తేనంటారు, అవునా కదా? సో డెమోస్ గురించి నేను ఒక లీడర్ని ఇన్వైట్ చేస్తా పైసల గురించి చెప్పేసి. మేడం నాకు వెస్టేజ్ చేస్తానా, 6 నెలల నుంచి అయి ఉన్నది, ఒక్క రూపాయి అయితే నాకు రానే రాలేదు ఇంతవరకు. ఓకే, నేను చేస్తానా సంవత్సరం అయినా నాకు ఒక్క రూపాయి రాలేదని అంటారు. నువ్వేం చేసినావు? ఏం చేసినావు ఫస్ట్, అవునా కదా? సో దీంట్లో ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనకు మంచి పైసలు కనవడానికి బ్రాంజ్ డైరెక్టర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఒక 8,000 నుంచి 12,000 మధ్యలో ఇన్కమ్ అనేది కనబడుతుంది. దీనికి ముందు 4,000, 3,000, 2,000 కనబడతాయి. ఓకే, సో పుట్టగానే పిల్లగాడు లేచి నడుస్తాడా అండి? ఒక తల్లి ఎన్ని రోజులు వెయిట్ చేయాలా? 18 నెలలు, 18 నెలలు వెయిట్ చేయాలా, అవునా కదా? 9 నెలలు కడుపులో వెయిట్ చేయాలా, బయటకు వచ్చినాక 1 ఇయర్ వెయిట్ చేయాలా? అల్టిమేట్ 19 నెలలు ఎందుకు చెప్తా, పిల్లగాడు 2 అడుగులు ఎత్తాడు. మరి ఇలా చెట్టు పెట్టగానే మొత్తం గింజ పెట్టగానే వేరైతుందా? దాన్ని ఎంత పెద్దగా వేయాలని పెంచి ఇది కూడా అదే పని చేయాలి. సో మనకి ఇందులో కొన్ని పిన్స్ ఉంటాయి, ఆ పిన్స్ గురించి నేను మళ్ళీ మీకు తర్వాత చెప్తాను. సో కొన్ని రకాల డెమోస్ ఉంటాయి. అంటే నేను ఇప్పటిదాకా ఆర్గానిక్ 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 అని మొత్తుకున్నా కదా, ఈ ఆర్గానిక్ అంటే ఏంటిది? అసలు నిజంగా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఉంటాయా ఉంటాయా? వీటి గురించి చూద్దామా మరి? మీరు సైలెంట్ ఉంటే ప్రోడక్ట్స్ కూడా సైలెంట్గానే ఉంటాయి మరి, ఓకేనా? సో మరి ప్రోడక్ట్స్ గురించి మెయిన్గా ఒక లేడీస్కి క్లాత్ వాష్ ప్రోడక్ట్ ఉంటుంది, ఎక్సలెంట్ ప్రోడక్ట్. నేను cloth wash and floor cleaner demo చేయడానికి రవీందర్ సార్ ఇన్వైట్ చేస్తా ఉన్నా. Please welcome sir.
పని చేయమంటారు.